హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం Kanyakumari లో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ బీచ్ కాడ అయితే పోయే రూట్లో అన్నగారు అయితే పానీపూరి అయితే అమ్ముతున్నాడు. పానీపూరి అనేది మామూలు కామనే, కాకపోతే ఈయనది వచ్చి ఉత్తరప్రదేశ్ అనమాట. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి Kanyakumari లో అయితే పానీపూరి అయితే అమ్ముతున్నాడు. దగ్గర దగ్గర ఒక 3500 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. చూడొచ్చు మీరు ఎంత దూరం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాడు అన్నగారు అయితే. స్టార్టింగ్ ఉత్తరప్రదేశ్ నుంచి Kanyakumari ఎండ్ అనమాట, లాస్ట్ ఎండ్ ఆఫ్ ఇండియా అనమాట Kanyakumari అనేది. పానీపూరి అయితే పూరిని క్రష్ చేసి ఆలు పెట్టించి మసాలా దాంట్లో అయితే పానీ నీళ్ళు అయితే పెట్టిస్తున్నాడు అనమాట. మీరు చూడొచ్చు, ప్రైస్ దానికి వస్తే 20 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. నేను అడుగుతున్న బ్రదర్ని అంత దూరం నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తున్నామని. Kanyakumari అని చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఒకసారి మన ఛానల్లో ఉంటుంది వీడియో, ఒకసారి చెక్ చేసేయండి వీడియో అయిపోయిన వెంటనే. అట్లాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. బ్రదర్ అయితే పెడుతూనే ఉన్నాడు పానీపూరిలు అయితే, నేను తింటానని చెప్తున్నాను. ఇప్పుడైతే మసాలా పూరి దగ్గరికి వచ్చినాము. మసాలా పూరి అనేది వచ్చి ఆ రాజస్థాన్ అనమాట. రాజస్థాన్ నుంచి వచ్చి Kanyakumari లో వ్యాపారం చేసుకుంటున్నాడు. ఈ మసాలా పూరి మీకు తెలిసిందే, పూరిని క్రష్ చేసి మసాలా అయితే పోసేసినాడు అనమాట. ప్రైస్ అనుకొస్తే 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు ఈ మసాలా పూరి అనేది. దీంట్లో అయితే బఠానీలు వేసి ఆనియన్స్ కొత్తిమీర అంతా జల్లిస్తున్నాడు. కొంచెం మసాలా వేయమన్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ పెట్టండి. ఇట్లా స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసము నేను మీ Gnana vlogs రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను.